హాయ్ అండి. నెల్లూరులో నారాయణ మెడికల్ కాలేజీలో బీడీఎస్ చ విద్యార్థి ప్రవీణ్ అనే అతను ఐదో అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. ఎందుకు చెప్పుకోవాల్సి వస్తున్నదంటే ఇవన్నీ కూడా గుట్టు చప్పుడుగా జరిగిపోతూ ఉంటాయి. దీని గురించి ఎవరు స్పందించే వాళ్ళే లేరు. అదేమంటే విజయసాయి రెడ్డి అక్కడ ఆమె ఎవరితోనో తిరిగాడు, లేకపోతే అదిగో ఎమ్మెల్సీ ఆయన దువ్వాడ ఇంకొకళ్ళు ఎవరితోనో రంగు ఏవో శృంగారాలు చేసుకుంటున్నాడు, లేదు అక్కడ ఇంకొకళ్ళు ఏదో ఇంకొకళ్ళు నాగ చైతన్య వీళ్ళకి పెళ్ళయింది, వీళ్ళు పెళ్లి చేసుకోబోతున్నాడు రెండో పెళ్ళి, లేకపోతే ఇంకా ఫలానా ఇంకో హీరోయిన్ మూడో పెళ్లి చేసుకోబోతున్నాడు. ఇవి తప్ప దిక్కుమాలిన దరిద్రపు కొట్టు విషయాలు తప్ప వీళ్ళకి ఇట్లాంటివి ఏమీ కనిపించవు అన్నమాట. ఒక పక్క ఒక పక్కన ప్రాణాలు పోతూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు కూడా ఎందుకు స్పందించటం లేదు మీడియా అంటే, బహుశా వీళ్ళ వీళ్ళు వీళ్ళు ఒక రకమైన ఒక ఒక రకమైన ఒక అడ్జస్ట్మెంట్లో ఉండే ఉంటారు. ఒక ఎందుకంటే ఆ నారాయణలో నారాయణ కాలేజెస్లో ఎప్పుడు కూడాను ఎవరో ఒకళ్ళు చచ్చిపోతూనే ఉంటారు కదా, ఆడవాళ్ళైనా ఆడపిల్లలైనా మగపిల్లలైనా. దానికి ఏముంది, ఇది రొటీను, పెద్ద ఏముంది, సాధ్యమైనంత వరకు ఆ కాలేజీ క్యాంపస్ నుంచి బయటికి రానివ్వకుండా పొక్కకుండా చూసుకుంటూ ఉంటారు. ఒకవేళ పోలీసులు వెళ్ళినా కానీ, ఒకవేళ అదే మనకి సంబంధించిన మన మనల్ని సపోర్ట్ చేసే గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ చూసుకుంటుంది ఆ పోలీసులు వ్యవహారాలు అని బహుశాను అట్లా వాళ్ళు చూసుకుంటారు. కాబట్టి మీడియా ఎవరు పట్టించుకోరేమో, లేకపోతే ఈ మీడియా వాళ్ళని కూడా ఎవరిని రానివ్వటలేదేమో మనకు తెలీదు. కానీ ఒకటి, నారాయణ కాలేజెస్లో ఏ తల్లిదండ్రులైనా వాళ్ళ వాళ్ళ పిల్లల్ని అక్కడ చేర్పించాలంటే మాత్రము ఒకటి గట్టిగా గుండె రాయి చేసుకుని గుండె దిటవు చేసుకుని వాళ్ళకి వాళ్ళు వాళ్ళు కన్విన్స్ అయిపోవాలి. ఎందుకంటే ఓకే మనం మా మా బిడ్డని ఇక్కడ చేర్పించబోతున్నాము, కానీ ఏదో ఒక కారణం, ఏ కారణం చేతైనా కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ ర్యాగింగ్ మూలంగా చచ్చిపోయాడు ఈ అబ్బాయి ప్రవీణ్ అనే అతను. అయితే ఈ మా బిడ్డ కనుక ఒకవేళ ఇక్కడ అయితే ఒకవేళ ఆత్మహత్య చేసి చేసి చేసుకున్నా, లేకపోతే ఎట్లా ఏ విధమైన అనుకోని విధంగా అనుకోని సంఘటనలో చచ్చిపోయినా కానీ మనం మనం ఓకే అనుకోవాలి, మనం పెద్ద పట్టించుకోకూడదు అని గుండె దిటవు చేసుకుని ఆ ధైర్య సాహసాలతో వాళ్ళ పిల్లల్ని ఏమన్నా అక్కడ చేర్పి చేర్పిస్తున్నారేమో మరి మనకు తెలియదు. ఎందుకంటే ఇంత క్రేజు, మరి ఇంత ఇంత వ్యవహారాలు, ఇంతంత అక్కడ బాగా డబ్బులు, అక్కడంతా బాగా ఫీజులు కూడా చాలా ఎక్కువ వసూలు చేస్తారని మనం వింటూ ఉంటాం. కానీ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఫీజులు వసూలు చేయటమా లేకపోతే వేరే విషయాలా అనేది పక్కన పెడితే ఏంటంటే నారాయణ కాలేజీల్లో ఈ ఈ అబ్బాయి ప్రస్తుతం ఏ చచ్చిపోయిన అబ్బాయి ఎవరైతే ఆత్మహత్య చేసుకున్నాడో బీడీఎస్ విద్యార్థి, అతను ర్యాగింగ్కి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నట్ట. అతని తోటి విద్యార్థులు ఏం చెబుతున్నారంటే చాలా కాలంగాను ఇతను బాధపడుతున్నాడు, ఏదో సరే అని ఏదో అతను బాధగా ఏదో మామూలుగా చిన్న చిన్న విషయాల్లో ర్యాగింగ్ మామూలే కదా అని అనుకున్నాము, కానీ ఏంటంటే అబ్బాయి ఒక లెటర్ రాశాడు, చచ్చిపోయే చచ్చిపోయే ముందు, ఆత్మహత్య చేసుకోబోయే ముందు నేను ఇట్లా భరించలేకుండా పోతు భరించలేకుండా అయిపోయింది నా పరిస్థితి, ఈ ర్యాగింగ్కి నేను తట్టుకోలేకపోతున్నాను కాబట్టి నేను నేను ఆత్మహత్య చేసుకోబోతు చేసుకుంటున్నాను, నా చావుకు నన్ను ఆత్మహత్యగా నా పరిగణించద్దు, దీన్ని మర్డర్గా పరిగణించాలి అని ఒక చిన్న పిల్లాడు, ఒక చిన్న వయసులో ఉన్న పిల్లాడు అట్లాంటి మాట మాట్లాడాడు అంటే అతను ఆత్మహత్యకి చేసుకోవటానికి ఎంత బలీయమైన కారణాలు ఉంటాయో మనం ఆలోచించాలి. కానీ ఊరు ఊరికే ఏదో ఆత్మహత్య చేసుకున్నాడు, ఏదో గుంపులో గోవింద అలాగా అంతమంది ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళలో ఇతను కూడా ఒకడు అంటే ఆ తల్లిదండ్రులకి కడుపు కోతాయి కదా, ఎవరికైనా కడుపు కోతే ఉంటుంది వాళ్ళ పిల్లలకి ఇలాంటి పరిస్థితి వస్తే. కానీ ఏంటంటే మొక్కలోనే తుంచేయాలంటాను. ఈ నారాయణ కా కాలేజీలు కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, కాలేజీల్లో ఈ ర్యాగింగు అనేది ఎవడు చేస్తే వాడిని షూట్ ఎట్ సైట్ లాగా చేసినట్టుగాను వాడికి విపరీతమైన వాడి ఫైన్ వెయ్యాలి. ఎంత అంటే ఒక పదివేల రూపాయల దాకా ఫైన్ వెయ్యాలి ఎవడైనా సరే, ఎవడి వైపు ద్వారా నుంచి కూడా, ఆడవాళ్ళనైనా మగవాళ్ళనైనా ర్యాగింగ్ అనేది చేస్తే, ర్యాగింగ్ అనేది ఒళ్ళు పొగరంట. ఎందుకంటే నేను కూడా కాలేజీలు నడిపాను, నేను ఐటీఐ నడిపేటప్పుడు నా అది కో ఎడ్యుకేషన్లో ఉండేది అనమాట మెడ్రాస్లో. అయితే ఎవ్వళ్ళు కూడా నువ్వు ఎవ్వరు ఎవ్వరి మీద నువ్వు అసలు కన్నెత్తి చూడటానికి భయపడుతూ ఉండేవాళ్ళు అనమాట. ఎందుకంటే మనం స్ట్రిక్ట్గా ఉంటే అవతల వాళ్ళు స్ట్రిక్ట్గా ఉంటారు. మనం లూజ్గా వదిలేసి ఆ పోన్లే ఏం పోన్లే అని వదిలేస్తే ఆ పిల్లలు కూడా అట్లాగే అలాగే వాళ్ళు కూడా ప్రవర్తిస్తారనమాట. కాబట్టి ఏంటంటే ర్యాగింగ్ విషయంలో ఇంతంత జరుగుతున్నా కానీ ఇంతమంది చచ్చిపోతున్నారంటే అసలు ర్యాగింగ్ని ఎందుకు అసలు ఇరాడికేట్ చేయలేక చేయలేకపోతున్నాయి ఈ ఈ విద్యాలయాలు కావచ్చు, ఇవన్నీ కూడాను, ఈ కాలేజెస్, ఈ స్కూల్స్, ఇవన్నీ కూడాను. తప్పకుండా ఇవి కనుక ఎప్పుడైతే ఈ వీటిని ఆదిలోనే రూపుమాపుతామో అప్పుడు సరిగా ఉంటుంది. ఇట్లాంటి పిల్లలు విద్యార్థులంతా అసలు ఒళ్ళు బ బలుపెక్కి ఒళ్ళు కొవ్వెక్కి, I'm sorry అండి ఏమనుకోకండి, ఎందుకంటే ఒక టు సమ్ ఎక్స్టెంటే ఈ ర్యాగింగ్ అనేది పనికొస్తుంది. ఊరికే ఏదో సరదాగా అయినా ఏంటంటే మనం కూడా మామూలుగా ఒక గ్రూప్లో ఉన్నప్పుడు ఎవడో ఒకడు మనకు పర్సనల్గా ఏదో కామెంట్ చేస్తే మనకి కాలుతుంది, మనకి చాలా కోపం వస్తుంది కోపం వస్తుంది. కాబట్టి ఇదే పనిగా ఇదే పని కట్టుకుని ర్యాగింగ్ చేస్తూ వాడిని కాల్చుకు తిని వాడిని హింసిస్తూ మానసికంగాను శారీరకంగాను హింసించే విద్యార్థుల మీద ఎప్పుడైతే ఒక గట్ ఒక గట్ ఒక గట్టిగా ఒక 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 ప్రక్రియ చేస్తారో, ఒక ఒక చక్కటి ఒక చక్కటి చర్యలు తీసుకుంటుందో ఏ ఆ యాజమాన్యం, అప్పుడు మాత్రం ఇట్లాంటి ర్యాగింగ్లు అవి ఇవి జరగవండి, ఇలాంటి ఆత్మహత్యలు కూడా జరగ జరిగే జరగటానికి వీలవదు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఏ గవర్నమెంట్ ఉందో తెలు తెలుసు. ఆ నారాయణ అనే ఆయన, ఆ యజమాని, ఆ నారాయణ కాలేజీలకి యజమాని, ఆయన గత చరిత్ర అంతా మనం తెలుసు. ఎందుకంటే ఆ వాళ్ళ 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 మరదలే ఎన్నో ఎన్నో వివరాలు చెప్పింది ఆవిడ ఆవిడే చెప్పింది. సరే, ఆ వివరాల్లో కూడా వెళ్ళొద్దు, ఆయన గత చరిత్ర గురించి మాట్లాడుకోవాలంటే. అయితే ఈ నారాయణ ఇప్పుడు ఏ గవర్నమెంటులో ఉన్నాడో, ఏ గవర్నమెంట్కి కొమ్ము కాస్తాడో, ఏ గవర్నమెంట్ ఈయనకు కొమ్ము కాస్తుందో కూడా బాగా తెలుసు. కానీ ఏంటంటే ఇప్పుడు మళ్ళీ మొదలైన ఇంకా ఇట్లాంటివి ఈ ఘట్టం మొదలైంది, ఆత్మహత్యలు హత్యలు ఘట్టం మొదలైంది అని మనం ఇప్పుడు మెంటల్గా ప్రిపేర్ అవ్వాల్సిన సందర్భం ఏర్పడుతుంది. తల్లిదండ్రులు కూడా ఎప్పుడు ఏ భా ఏ ఏ వార్త వినాలో వాళ్ళ బిడ్డ గురించి ఎప్పుడు వినాల్సి వస్తుందో అని వాళ్ళు కూడా మెంటల్గా ప్రిపేర్ అయితే మంచిదని నా ఉద్దేశం. కాబట్టి ఏంటంటే ఇదేమి ఇప్పుడు ఈ ఈ అబ్బాయి ఇప్పుడు ఎవరైతే ఈ బీడీఎస్ విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడో ఇదేమి కొద్ది బయటికి వచ్చేది కాదు, పోయేడు పాడు కాదు, ఇది ఒక కొలిక్కి వచ్చేది కాదు, దీన్ని మామూలుగా హుషప్ చేసేస్తారు, అయిపోతుంది, ఈ కేసు మామూలుగా ఉంటుంది, ఏం లేదు అబ్బాయికి మెంటల్గా బాగాలేక మెంటల్ సర్టిఫికేట్ తీసుకొస్తారు, తల్లిదండ్రులకి ఏదో అంత ఇంతో ఏదో ముట్ట చెప్తారు, ఎందుకంటే ప్రతి మనిషికి ఏదో ఏదో లొంగుతారు కాబట్టి కొంతమందికి వందల్లో, కొంతమంది వేలల్లో, కొంతమంది లక్షల్లో, కొంతమంది కోట్లల్లో ముక్కు ఏదో ఉండొచ్చు కానీ అని అనుకుని ఏదైనా చేస్తే అట్లాంటివి ఏమైనా చేస్తే మెంటల్ సర్టిఫికేట్ వాళ్ళకి వాళ్ళే తీసుకొచ్చి తల్లిదండ్రులు కూడా తెలియకుండా ఇదిగో ఇట్లాగూ మా మాకు ఇట్లాగ, ఎందుకంటే ప్రియా అనే ఆవిడకి కూడా మెంటల్ సర్టిఫికేట్ తీసుకొచ్చారు కాబట్టి ఇట్లా తీసుకొచ్చి అతను అతను మెంటల్గా బాగా కండిషన్ బాగాలేదు కాబట్టి ఈ అతను ఇలా పోయాడు అన్నా కానీ ఇలా అని పోయి హుషప్ చేసినా కానీ ఆశ్చర్యపడక్కర్లేదనమాట. కానీ ఏంటంటే ఒక ఒక పై పైశాచికమైన ఒక ప్రవృత్తి, ఒక ఒక హింసా ధోరణి, ఒక ఏమాత్రం ఒక ఒక రక్షణ లేని రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నదంటే ఇంతకుముందు గవర్నమెంట్లో మనం ఎప్పుడు ఇట్లాంటివి వినలేదు, విన్న చాలా చెదురుమదురుగా ఉండేవి కానీ ఇంత విశృంఖలంగా అయితే ఎప్పుడు మనకు కనిపించలేదు. కానీ వీటన్నిటికి కూడా ఇవన్నీ ఎన్ని చూ ఎంతకాలం మనం చూడాలో, ఎంతకాలం, ఎందుకంటే ఇట్లాంటివన్నీ జరగకపోతే మనం బాధపడము, ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి బాధపడతాం. ఎందుకంటే ఆ తల్లిదండ్రుల కడుపు కోత అనేది చెట్టు అంతగా ఎదిగి పిల్లాడు పోయి పిల్లలు పోతే ఎంత బాధగా ఉంటుందో వాళ్ళకే తెలుస్తుంది. సో ఇంకా ఇవి ఇవన్నిటికి కూడాను మనం గుండె దిటవు చేసుకుని తల్లిదండ్రులతో పాటు మనం కూడా గుండె రాయి చేసుకుని ఇవన్నీ కూడాను మనం డైజెస్ట్ చేసుకోవాల్సిన చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, by.